ఎన్ని వాళ్ళు ఉందన్నా?
ఆరుకు వచ్చింది ఇప్పుడు.
ఆరుకు వచ్చింది.
ఆరు
సైజ్ ఏముంటుంది?
సైజు యాభై ఆరు.
యాభై ఆరు సైజు. మరి ఆరు పళ్ళలో ఉంది. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి డిస్టిక్, తెలంగాణ స్టేట్. మరి ఏం చెప్తున్నా రేటు?
డెబ్బై ఐదు చెప్తుంది, అరవై లోపల చెప్పమంటున్నారు.
డెబ్బై ఐదు. మార్కెట్లో అడుగుతున్నారు అరవై లోపల.
అరవై లోపల చెప్పమంటున్నారు. అరవై పైన అయితే ఇస్తామనుకున్నాం.
ఎడికి అన్నా?
అరవై పైన అయితే ఇస్తామనుకున్నాం.
అవును అవును. మరి ఎటు సైడ్ పోతుంది ఇది?
ఇది రైట్ సైడ్ పోతుంది.
రైట్ సైడ్ పోతుంది. ఎక్కడ మనది?
ఎల్కూరు, మల్దకల్ మండలం.
ఎల్కూరు. నెంబర్ చెప్పు sir.
Nine five zero two five eight three zero one six.
Nine five zero two five eight three zero one six. Okay right. ఎన్ని వాళ్ళు ఉన్నాయి వాళ్ళకి? వీళ్ళకేనా ఇప్పుడు? రేట్ ఏం రేట్ ఏం రేటు తీసుకుంటేనా? ఏం రేటుకి?
తొంభై రెండు.
తొంభై రెండు. పళ్ళు ఎన్ని పళ్ళు ఉంది?
నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళు ఉంది. ఎక్కడ మనది?
మాడుగుల, మాడుగుల మండలం.
మండలం? రంగారెడ్డి జిల్లా. ఏం పేరు అన్న నీ పేరు?
సీను.
శ్రీను. మరి మొత్తానికి ఇంతకుముందుకు ఒక జత ఎంతకు తీసుకున్నారు? ఆ జత లక్ష ఇరవై ఎనిమిది వేలు.
లక్ష ఇరవై ఎనిమిది వేలు.
మరి వాళ్ళు ముప్పై ఐదు అంటుంటే మీరు ఇరవై అంటుంటే మొత్తానికి ఇరవై ఎనిమిదికి కొనేసినారు.
ఏ లేదు, లక్ష ఇరవై ఎనిమిది వేలు కొనేసాం.
ఇది వచ్చేసి నైంటీ టూ థౌసండ్, తొంభై రెండు వేలకైతే కొన్నారు. దీనికి జత ఉందే ఏమన్నా?
ఉంది, ఇంటికాడ ఉంది మాకు.
ఉందే. ఎటు సైడ్ పోతుంది ఇది?
ఇదా రైట్ సైడ్.
రైట్ సైడ్ పోతుంది. Okay right right. ఏం రేటుకి ఇస్వి?
లక్ష ఇరవై వేలకు ఇచ్చిన.
లక్ష ఇరవై వేలు, వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్. ఎక్కడన్నా మనది?
నూతనపల్లె, కర్నూలు మండలం, కర్నూలు డిస్టిక్.
నూతనపల్లి. ఓకే. ఏం పేరు అన్న నీ పేరు?
నా పేరు శ్రీరాము.
శ్రీరామ్. ఎటు సైడ్ పోతుంది ఇది?
ఈ రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కల పోతుంది.
ఎక్కువ వచ్చేది ప్రొసెసింప బాగా వస్తుంది, లెఫ్ట్ బాగా వస్తుంది.
లెఫ్ట్ సైడ్ బాగా పోతుంది. మరి ఆరు పళ్ళకి వచ్చి ఎన్ని రోజులే?
నిన్న బుధారం నాడే
ఒకసారి పళ్ళు చూపి.
ఇది ఒకటి రాలిపోయింది, ఒకటి రాలిపోయింది.
ఇబ్బంది పెడుతుంది.
ఇంకా ఏ
ఒకటి రాలిపోయింది కదా. అవు ఓకే రైట్లే రైట్లే రైట్లే.
ఒకటే రాలిపోయినది, బుధారం నాడే రాలిపోయినది.
అవును అవును. దీని జతది లేదా?
దీని జొతది లేదు, దీని జొతకు తిరిగి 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 యాసిరికి వచ్చేసిన.
లాస్ట్కి దీన్నే అమ్మాలనుకున్నావు కదా ఇంకా.
ఇంకా లాస్ట్కి ఎలా పట్టుకొచ్చిన దీన్ని అమ్మల యాసిరికి వచ్చి, లేకపోతే అమ్మను దీన్ని. దీనికి జొత దొరికిటేవాడికి అమ్మను.
అమ్మో. ఓకే.
ఇప్పుడు ఇదేనా దానా దా
పందాలకు పోయినావా మళ్ళీ నాలుగు వన్లు కానీ ఏమన్నా?
పందానికి దానికి ఎప్పుడు బయటకు వెళ్ళలేను. దీనికి జొత ఉంటే నాలుగు ఎద్దులు మార్చినాను. దీనికి జొత యాది నిలబడకపోతే ఒక పసంగా ఎలా పట్టుకొచ్చినాను.
ఓకే ఓకే.
మనకి పందానికి ఎప్పుడైతే బయటకు వెళ్ళాను, ఇంటికాడ అయితే కట్టినాను.
మరి ఎవరికి ఇస్తువి అన్నా?
నూతనపల్లె
ఎవరికి ఇస్తువి?
జంచ.
చంచెడి వెంకటేష్కి. Okay okay okay.
నూతనపల్లె.
ఉందా?
ఆరు వందలు రాలిపోయింది, నాలుగు వందలు ఇంకా జొత దొరకక ఊకైతుంది.
అవును. ఏమన్నా
రెండు పక్కల పోతుంది, బాగా పోయేది ప్రాసెస్ ఏమో బాగా పోతుంది.
కొంచెం బాగా ఎడమకు బాగుంది. మీకు జత ఉందా?
లేదు నేను జొత తింటే వీడికి అసలు రాగుడికి రాదు.
కొంచెం కావాలా?
ఇది
ఆడ ఏం కుట్లు పడ్డాయి.
ఏ కుట్ల లేదు, వైరస్ వచ్చిండే,
ఆహా, వైరస్ కదా పైన ఉంటాయి.
వైరస్ వచ్చిండే.
అవు.
ఓ చెప్పాలైతే ఇంత ఎత్తు వాగులు కూడా ఇతనికి బ్రిడ్జి కాడ బ్రిడ్జి చేసి ఇది ఒకటి చిరానికి పోయినప్పుడు దింకింది చచ్చిపోయా అనుకున్నా అప్పుడే. ఆరుకొచ్చిందినా
కోడి అయితే ఈ విధంగా ఉంది మరి.
ఒకటి ఇరవై అంట.
యాకే యాక నేనా మళ్ళా మళ్ళా ఉదయం సుల్లా చెప్పకూడదు మనం.
కదా.